ఎక్స్ ఎంపీ నందిగామ సురేష్ గారిని మంగళగిరి పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించడం జరిగింది. సో సురేష్ గారు అరెస్ట్ అయ్యి మూడు రోజులైంది. ఈ మూడు రోజుల వ్యవధిలోనే సురేష్ గారి భార్య వేరే మహిళతో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఆ ఆడియో కాల్ బయటికి రిలీజ్ అయింది. ప్రజెంట్ మన సోషల్ మీడియాలో ఆ ఆడియో బాగా వైరల్ అవుతుంది. సురేష్ గారు ఇంకొక నాలుగు సంవత్సరాలు జైల్లో కానీ ఉంటే నందిగామ సురేష్ గారి భార్య మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అవ్వాలని చెప్పి చాలా కళ్ళకంటున్నాం. సురేష్ గారిని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ మొత్తం పూర్తి స్థాయిలో బాధపడుతున్నారు. అన్యాయంగా అక్రమంగా వైసీపీ కార్యకర్తలైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు. బెయిల్ వచ్చే పరిస్థితులు కూడా ఉండట్లేదు. ఒక కేసు మీద బెయిల్ వస్తే మరో కేసు వెంటనే ఫైల్ అవుతుంది అని చెప్పి ఎంతోమంది వైసీపీ క్యాడర్ బాధపడుతుంటే సురేష్ గారి భార్య మటుకి బయట ఉండి ఎన్నో కలలు కంటున్నాం. అసలు సురేష్ గారు మన ఎంపీగా పోటీ చేస్తే ఓడిపోయారు. ఈసారి ఎంపీగా పోటీ చేసినా మళ్ళీ గెలుస్తారో ఓడిపోతారో గ్యారెంటీ లేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అసలు పార్టీ కానీ చూస్తే జగన్ గారి పార్టీ మన పదకొండు సీట్లు వచ్చినాయి, ఓకేనా. ఇప్పుడు సురేష్ గారి భార్య రాష్ట్రానికే డిప్యూటీ సీఎం అవ్వాలని చెప్పి ఎంత పెద్ద కలలు కంటుందంటామా. వైసీపీ క్యాడర్కి ఆ ఆడియో విన్నాక చాలామంది షాకుకు గురయ్యారు. సో నేను కూడా ఆశ్చర్యపోయా ఆడియో కాల్ విన్నాక. మొన్న పోలీసుల ముందేమో పెద్ద డిమాండ్గా మాట్లాడింది వాళ్ళ ముందు, అంత పోటుగాళ్ళ అంత ఇదా, నేను ఇచ్చిన కేసుని మీరు ఎందుకు ఫైల్ చేయలేదు, ఇన్ని రోజులు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు, కూటమి ప్రభుత్వానికి మీరు తొత్తులుగా పనిచేస్తున్నారు, ఆ యూనిఫామ్ ఇప్పి మెల్లో టీడీపీ కండ వేసుకోండి, ఎల్లో సొక్కాలు వేసుకోండి అని చెప్పి సురేష్ గారి భార్య ఆ రోజు పోలీసుల్ని డిమాండ్ చేస్తాను. నేను అబ్బో రియల్ అనుకున్నా. కానీ ఏమో ఆడియో కాల్ విన్నాక నేను చాలా ఆశ్చర్యపోయా. రాష్ట్రాన్ని మీరు డిప్యూటీ సీఎం అయితే మరి నందిగామ సురేష్ని వైసీపీ పార్టీకి సీఎంగా చేయండి. జగన్ గారు పులివెందుల్లో ఎమ్మెల్యేగా ఉంటాడు. మీ ఇష్టానుసారంగా మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్లే పార్టీ ఈరోజు పూర్తి స్థాయిలో వెనకబడిపోయింది. క్యాడర్ కూడా ఎంతో కష్టపడి ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఉదయం లేచినప్పటి నుంచి సోషల్ మీడియాలో బయటైనా సరే కూటమి ప్రభుత్వాన్ని నిలదీసుకుంటూ వస్తుంది. మరోపక్క మీరు ఇలాంటి ఆడియో కాల్స్లో దొరకడం వల్ల ఇది దేనికి సంకేతిస్తుంది? మీరు చేసే పనులు ఒకసారి ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వానికి మీరు దొరకకుండా చేయాలి ఏ పని చేసినా. అలాంటప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తున్నా మీరు నిలదీసి అడగాల. మీరు అలా అడగలేరు, మంచి చేయలేరు, పార్టీ సిద్ధాంతాలను పాటించరు. పార్టీ ఏదైనా రూల్స్ చెప్తే వాటిని అడుగుతారు మీరు, ఆ రూల్స్ అసలు పాటించరు మీరు.
ఒకటే, పార్టీ అధికారంలోకి రావాలంటే ముందు పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. పదవులు ముఖ్యం కాదు. పార్టీ మనకు పదవులు కావాలనుకుంటే మనం బతుకుంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా కోరుకున్న పదవి దొరికిద్ది. మనం కష్టపడి పనిచేస్తే పార్టీ మనకు గుర్తించి ఒక పదవి ఇస్తుంది. అంతేగాని మీరైతే ఇష్టానుసారం కలలు కని మీ భర్తల్ని జైల్లో పెట్టుకుని బయట అభిమానులంతా బాధపడుతుంటే మీరు పదవుల కోసమే పోరాటం చేస్తున్నారు కాబట్టి మీ పార్టీకి ఇదే పరిస్థితులు జరుగుతాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీ అధికారం రావాలంటే ముందు మీరు ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడి పని చేయాలి పార్టీ కోసం, పదవుల తర్వాత. ఏందమ్మా ఒక్కసారి ఆలోచించండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కానీ గద్దె దించాలంటే మనం కష్టపడి పార్టీ కోసం పని చేయాలి. ఇంకెప్పుడు మారుతారు మీరు? Thank you.